అందరికీ నమస్కారం అండి. శివరాత్రి రోజు అందరూ శివుడికి పూజ చేసుకుంటారు. శివుడికి రకరకాల పూలతో Pujalu చేస్తూ ఉంటారు. అయితే శివరాత్రి రోజు శివుడిని ఏ పూలతో పూజ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శివరాత్రి రోజు మందార పూలతో శివుడిని పూజించినట్లయితే ఊహించలేనంత ఐశ్వర్యం లభిస్తుంది. జీవితంలో డబ్బు కొరత అనేది ఉండదు. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే బంగారం దానం చేసినంత ఫలితం కలుగుతుంది. ధనం కావాలనుకునేవారు శివుడిని జిల్లేడు పూలతో పూజించాలి. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే 1000 గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక్క గన్నేరు పువ్వుతో శివుడిని పూజిస్తే 1000 జిల్లేడు పూలతో శివుడిని పూజించినంత ఫలితం దక్కుతుంది. ఒక్క తామర పువ్వుతో శివుడిని పూజిస్తే 1000 బిల్వదళాలతో పూజ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన పూలలో ఉమ్మెత్త పువ్వు ఒకటి. ఉమ్మెత్త పూలతో శివుడిని పూజిస్తే ఎన్ని కష్టాలున్నా సరే ఆ కష్టాలన్నీ తొందరగా తొలగిపోతాయి. శివుడికి ఇష్టమైన వాటిలో ఉమ్మెత్త పువ్వు ఒకటి. ఉమ్మెత్త పూలతో శివుడిని పూజించినట్లయితే జీవితంలో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. వివాహ జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో సతమతమయ్యేవారు శివరాత్రి రోజు విరజాజి పూలతో శివుడిని పూజించాలి. ఇలా గనక పూజిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మల్లెపూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వాహనం కావాలని అనుకునేవారు మల్లెపూలతో శివుడిని పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వాహనం కావాలనుకునేవారు మల్లెపూలతో శివుడిని పూజిస్తే త్వరలోనే వాహన యోగం లభిస్తుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గులాబీ పూలతో శివుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దాంపత్య జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహ యోగం కలిసొస్తుంది. ఇలా గనక పూజిస్తే వివాహం కాని వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది. నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే జీవితాంతం భోగభాగ్యాలు అనుభవిస్తారు. శంకు పుష్పాలు, తామర పువ్వులతో శివుడిని పూజిస్తే సర్వపాపాలన్నీ తొలగిపోతాయి. పారిజాత పువ్వులతో శివుడిని పూజిస్తే ఆర్థిక సంపద కలిసి వస్తుంది. శివరాత్రి రోజున శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శివరాత్రి రోజు Pujalu చేసేవారు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి తెలుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు కానీ వస్త్రాలు ధరించాలి. శివరాత్రి రోజు పూజ చేయాలనుకునేవారు ఉదయమే లేచి తలస్నానం చేసి తెలుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు కానీ వస్త్రాలు ధరించాలి. ఈరోజు పూజ చేసేవారు నువ్వుల నూనెతో కానీ నేతితో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈరోజు నారికేళ దీపాన్ని గనక వెలిగిస్తే శివానుగ్రహం తొందరగానే పొందవచ్చు. నారికేళ దీపాన్ని వెలిగించాలంటే ఒక కొబ్బరికాయ తీసుకొని దాన్ని సమభాగాలుగా పగిలేటట్లు పగలగొట్టాలి. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయాలి. దీన్నే నారికేళ దీపము అంటారు.
శివలింగం ఇంట్లో లేనివారు మట్టితో శివలింగాన్ని తయారు చేసి శివుని ప్రతిరూపంగా భావిస్తూ అభిషేకం చేయాలి. మహాశివరాత్రి రోజు విభూది ధరిస్తే చాలా మంచిది. ఎవరైతే ఈరోజు విభూది ధరిస్తారో వారికి శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. విభూది అందుబాటులో లేనివారు గంధాన్ని బొట్టుగా పెట్టుకోవచ్చు. శివరాత్రి రోజు పూజ చేసుకునేటప్పుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు జపించాలి. వీలైనట్లయితే 108 సార్లు జపించినట్లయితే చాలా మంచిది. ఈ పంచాక్షరి మంత్రము చాలా శక్తివంతమైనది. ఒకరోజు పార్వతీదేవి పరమశివుని దగ్గరకు వెళ్ళి శివరాత్రి మహత్యాన్ని గురించి అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెప్తాడు. శివరాత్రి ఉత్సవం అంటే తనకు చాలా ఇష్టమని, శివరాత్రి రోజు ఏది చేసినా చేయకపోయినా ఉపవాసం ఉండి జాగరణ చేసినట్లయితే వారిని తాను తొందరగా అనుగ్రహిస్తానని చెప్తాడు. శివుడు చెప్పిన విధంగా మహాశివరాత్రి రోజు నియమనిష్టలతో ఉపవాసం ఉన్నట్లయితే శివుని యొక్క అనుగ్రహం తప్పకుండా పొందవచ్చు. శమీ పుష్పాలతో శివుడిని పూజించినట్లయితే శివుని యొక్క ఆశీర్వాదం తొందరగా పొందవచ్చు. దైవానుగ్రహం సులభంగా పొందాలనుకునేవారు శమీ పుష్పాలతో శివుడిని పూజించాలి. బిల్వపత్రాలతో శివుడిని పూజించినట్లయితే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. బిల్వపత్రాలను శివలింగం మీద పెట్టినా చాలు, శివానుగ్రహము లభించటం ఖాయము. శివలింగం పైన బిల్వదళాలు పెట్టి శివుడికి అభిషేకం చేసినట్లయితే ధనలాభం కలిసొస్తుంది. సంపెంగ పుష్పాలు అలాగే బంతిపూలతో శివుడిని పూజించకూడదు. తులసి దళాలతో కూడా శివుడిని పూజించకూడదు. పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. గేదె పాలతో ఎప్పుడూ అభిషేకం చేయకూడదు. ఆవు పాలతో అభిషేకం చేసిన తర్వాత ఖచ్చితంగా నీళ్లతో అభిషేకం చేయాలి. శివరాత్రి రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పూలతో పూజ చేసినట్లయితే తప్పకుండా శివానుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.